అందరికీ వందనం. సాక్షి ఆదివారం బుక్లో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. పదవినోదం నంబరు 838, 29 జూన్ 2025 ఆదివారం. 1 అడ్డం వెన్న దొంగ, 4 అక్షరాలు, శ్రీకృష్ణుడు. 2 నిలువు తొలి యుగం. తొలి యుగం పేరు వచ్చి సత్యయుగం. దీనికి ఇంకొక పేరు కృతయుగం. మనకు రెండో అక్షరం కృ వచ్చింది కాబట్టి కృతయుగం. 9 నిలువు అమెరికా కరెన్సీ. అమెరికా కరెన్సీ పేరు డాలరు. 3 అక్షరాలు నిలువుగా రాయాలి, డాలరు. 4 అడ్డం మహేష్ బాబు శ్రీలీల నటించిన 2024 చిత్రం. 5 అక్షరాలు, గుంటూరు కారం. 8 అడ్డం సినారే జ్ఞానపీఠ కావ్యం గుర్తుకు తెచ్చే విష్ణువు. సినారే జ్ఞానపీఠ కావ్యం వచ్చి విశ్వంభర. అది గుర్తుకు తెచ్చే విష్ణువు పేరు వచ్చి విశ్వంభరుడు. 3 నిలువు 2020-21లలో ప్రపంచాన్ని కుదిపేసిన మహమ్మారి రివర్స్ అయ్యింది. అప్పుడు మనకందరికీ కరోనా వచ్చింది, కానీ ఆ జబ్బు పేరు కోవిడ్-19. సో అది రివర్స్లో రాయాలి, కింద నుంచి రాయాలి, do we కో. 4 నిలువు గాంభీర్యం గుట్టు. గుంభనం. గుంభనం అంటే రహస్యం, గుట్టు అన్న రహస్యం అన్న ఒకటే. 7 నిలువు అరటి చెట్టు. అరటి చెట్టుకు చాలా పేర్లు ఉన్నాయి. మనకి ఇక్కడ క్లూ వచ్చిన దాని ప్రకారం ఫస్ట్ అక్షరం రం, రంభ. రంభ అన్నా కూడా అరటి చెట్టే. 14 అడ్డం గర్వం లేనివాడు, నిగర్వి. 17 అడ్డం నటి సుహాసిని భర్త. సుహాసిని గారి భర్త పేరు మణిరత్నం. 4 అక్షరాలు, 17 అడ్డం. 12 నిలువు గురుపత్ని కాదు గర్భవతి, గర్భిణి. 3 అక్షరాలు, గర్భిణి. 13 నిలువు యత్నం. యత్నం అంటే ప్రయత్నం. 13 అడ్డం సర్కారు. సర్కారు అంటే గవర్నమెంటు. మనకి ఇక్కడ ఫస్ట్ అక్షరం ప్రా వచ్చింది కాబట్టి ప్రభుత్వం.
10 నిలువు తెలుగు పాకు ఇదిస్తే ఒక గ్రీకు అక్షరం వస్తుంది. తెలుగు పాకు ఐత్వం ఇస్తే పై అవుతుంది. పై అనేది ఒక గ్రీకు లెటర్. సో మనకు రెండు అక్షరాల పదం వచ్చి ఐత్వం. 19 అడ్డం రవిక. రేడియో అనౌన్సర్గా జగ్గయ్య బిరుదు గుర్తొచ్చిందా? కంచుకం. 19 అడ్డం కంచుకం. జగ్గయ్య గారి గొంతు కంచు గొంతు అనేవాళ్ళు కదా, అలా అన్నమాట. 22 అడ్డం ఆంగ్ల ద్రవ్యమానంలో 4 ఫార్తింగులు లేక ఒక షిల్లింగ్లో 12వ వంతు, దాన్ని పెన్నీ అంటారు. రెండు అక్షరాల పదం పెన్నీ. 25 అడ్డం డాష్ వాకర్ ఒకనాటి ప్రసిద్ధ హిందీ హాస్య నటుడు జానీ వాకర్. 25 నిలువు జాజీ జాస్మిన్. 18 నిలువు గోపనీయము. గోపనీయం అంటే రహస్యము. 23 అడ్డం రథం. రథంకు ఇంకొక పేరు స్యందనం. ఈ క్లూల ఆధారంగా ప్రతి వారం మనం కొత్త పదాలు నేర్చుకుంటాము. నాకు తెలిసి నేను ఈరోజు ఈ వారం నేర్చుకున్న కొత్త పదం వచ్చి స్యందనం అంటే రథము అని అర్థము. మీరేమన్నా కొత్త పదాలు నేర్చుకున్నట్లయితే కామెంట్లో తెలియచేయండి. ప్రతి వారం కొత్త కొత్తవి నేర్చుకుందాం. 21 అడ్డం అను డాష్ వేదోక్త సంప్రదాయ 21 అడ్డం పిల్లలకి బిస్కెట్లు డాష్ అంటే మహా ఇష్టం. చాక్లెట్లు బిస్కెట్లు అంటే ఇష్టం. సో ఆన్సర్ is చాక్లెట్లు. 16 నిలువు వ్యోమగాముల్ని వ్యోమ నౌకల్ని అంతరిక్షంలోనికి తీసుకెళ్లే సాధనాలు రాకెట్లు. 24 నిలువు అసత్యం బొంకు. ఇది నాకు రాలేదండి, క్లూల ఆధారంగా దగర అని చూశాను. డగర అన్న దగర అన్న రహస్యం అనే వచ్చింది. ఇది మీకేమైనా తెలిసినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇది కరెక్టో కాదో కూడా చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. 30 అడ్డం శాకం. శాకం అంటే కూర. 26 అడ్డం చెమట అంటే స్వేదం. 29 అడ్డం ఇష్టం లేక కోరిక ఇచ్ఛ. 27 నిలువు స్త్రీ డాష్ లేదా ఎడమ. సారీ, 27 నిలువు గుర్రం. గుర్రం అంటే వాజీ. అంతా పూర్తయిపోయిందా? 28 నిలువు దేవిడి డాష్ అంటే ఆస్థాన బహిష్కరణ. మన్నా. దేవిడి మన్నా అంటే ఆస్థాన బహిష్కరణ. అంతేనండి, పద వినోదం పూర్తయింది. ఇందులో ఏమన్నా రాంగ్స్ ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. నచ్చినట్లయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి వచ్చే వారం కలుద్దాం. Thank you.